రాజమండ్రిలో MLA ఆదిరెడ్డి శ్రీనివాస్ స్థానిక నాయకులు అధికారులతో కలిసి 50వ డివిజన్ భాస్కర్ నగర్ లో పర్యటించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ భాస్కర్ నగర్ లో పర్యటించి ప్రజలతో ముఖాముఖి మాట్లాడుతూ పలు సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. ముఖ్యంగా అంతర్గత రహదారులు, శానిటేషన్, త్రాగునీరు, కల్వర్టుల నిర్మాణం, డ్రైనేజీ వంటి పలు సమస్యలు తన దృష్టికి తీసుకొచ్చారన్నారు. ఈ అంశంపై నగరపాలక సంస్థ అధికారులతో సమీక్షించడం జరిగిందని, త్వరితగతిన ప్రాధాన్యత క్రమంలో అంతర్గత రహదారులు, డ్రైనేజీ, కల్వర్టుల నిర్మాణం పనులను చేపడతామన్నారు.
కనబడతా ఉన్నాయి. వారితో కూడా మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ రోడ్లన్నింటినీ కూడా ఎస్టిమేట్స్ ఏమని సంబంధించిన అధికారులకు చెప్పడం జరిగింది. అలాగే పారిశుధ్యాన్ని కూడా మెరుగుపరచాలన్నది స్థానికులందరి యొక్క విజ్ఞప్తి. అది కూడా పారిశుధ్య కార్మికులకి, ఆ సంబంధించిన అధికారులకు కూడా వారి యొక్క ఆలోచనలు తెలియజేశాం. ప్రధానంగా కనబడుతుంది ఏంటంటే, ఏదో చిన్న సమస్య ఉంటే ఆ సమస్యను చూపించి ఆ ప్రాంతానికి కూడా వెళ్లకుండా ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా గత 5 సంవత్సరాలు కాలయాపన చేసింది. సమస్యను పరిష్కరిద్దాం, అక్కడ వారికి కట్టుబడి ఉంది. ఎన్ని కష్టాలున్నా ప్రజల మధ్యన తిరుగుతున్నాం. ఎక్కడికక్కడ ప్రజలు ఏమి ఆశిస్తా ఉన్నారు, ఒక రోడ్డు కానీ, లేకపోతే ఒక వాటర్ సప్లై కానీ, లేకపోతే ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏదైతే ఆశిస్తా ఉన్నారో వాటికి అనుగుణంగా చేసే కార్యక్రమం ఎన్డీఏ కూటమి మొదలుపెట్టింది. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఓ పార్క్ కూడా ఉంది, డెవలప్మెంట్ చేస్తున్నా ఇంకా ఓపెన్ చేసుకోలేని పరిస్థితి ఉంది. దాన్ని కూడా వచ్చే శనివారం ఓపెన్ చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉంచే కార్యక్రమం కూడా దగ్గరలోనే చేయబోతున్నాం తెలియదు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.